రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 5వ తేదీ 5వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అయితే ప్రస్తుతం మనం ఇక్కడ ప్రతి వారంలోని మార్కెట్ వీడియోలో చూస్తున్నాము. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్, మరి మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ పేరు కనిపిస్తున్నాయి కదా. ఇవే మీవేనా కాడి? ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు ఆరు పళ్ళునే ఉన్నాయా? ఏం చెప్తున్నారు ఇక్కడ రేటు? 2,05,000 ఫ్రెండ్స్, మరి 2,05,000గా చెప్తున్నారు. పక్కన పల్లెనా గుత్తేనా? గుత్తేనా? ప్రజెంట్ లొకేషన్ భరోసా బాగున్నాయా? సేద్యానికి బాగున్నాయా? 99, 89, 65, 56, 71. కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రైస్ మరి మనకైతే 6 రూపాయలనే చెప్తున్నారు. మరి నిదానంగానే రైతు సోదరు నచ్చిన రైతు సోదరులు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కాడైతే ఈ విధంగా ఉన్నాయి.
1,60,000.
1.60, 1,60,000, 1,60,000గా
అయిపోయినాయి.
గెలవబోతున్నాయా? ఎక్కడి నుంచి ఇచ్చారు?
మేము ప్యాపిలి మండలం గుడిపాడు.
గుడిపాడు.
76.
76, 72, 09, 67, లాస్ట్ 48.
72. 09. 67. 48.
రైట్. ఈ విధంగా కనిపిస్తుంది ప్రస్తుతానికి. ఉంది కదా, ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
అన్ని సౌకర్యాలు.
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
60 చెప్పాను.
60,000, 60,000గా చెప్తున్నారు. యాపాకు వస్తే గెలానికి
రెండు పక్కలు వస్తుంది, ఎడం పక్క ఎక్కువ.
బాగా పోతా అంటారు.
అట్టెక్కలు లాస్ట్.
అట్టేకల్లో. 89, 78, 82, 89, లాస్ట్ 63. రైట్. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మాత్రం పోయిన వారం కంటే ఈ వారం రద్దీ బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. బాగానే కనిపిస్తున్నాయి సొమ్ము అయితే. ఇలా ఉంది బిగ్ సైజులో ఉన్నటువంటి దేశ పెద్ద. ఇదేనా?
మాదేనా?
ఒకటే ఉందానా?
ఒకటే ఉంది.
ఏం చెప్పిండారో రేటు?
1.30 చెప్పినాం.
1,30,000, 1,30,000గా చెప్.
కడబని సన్నవి మలుపులు.
గిరాన్ క్యాప్ ఎక్కువ వస్తుంది.
రెండు పక్కలు.
నెంబర్ చెప్పండి.
నంబర్ నంబర్ అయింది.
అవునవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి మండలం.
కోసిగి. ఊరు?
కోసికే.
అన్నీ ఒకరిపై ఎట్లయితే ఇవేం చెప్పిన రేటు?
1.90.
1,90,000, 1,90,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ కార్డు కానివ్వండి, ఇంతకుముందు సింగిల్ అయితే కాంటాక్ట్ చేసాము. కోసి వాసేసలు వాట నేరుగా మాట్లాడారు.
ఈ విధంగా ఉన్నాయి కదా. మీవేనా? ఏనా పళ్ళు ఉన్నాయా? కడపళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు? 190, 1,90,000 ఫ్రెండ్స్. మరి 1,90,000కి చెప్తా. బళ్ళారి పక్కన కుప్పగాళ్ళు. భరోసా బాగున్నాయా?
63 61.
63 61.
21 08.
21 08.
14.
లాస్ట్?
14.
14. చెప్పదప్పా.
ఎవరు?
ఏం చెప్పిన కాడి? 1.48, 1,48,000 ఫ్రెండ్స్. మరి 1,48,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపి కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ములుగుదం వాసేస్తారు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా? వచ్చినాయి. రైట్, మీ నెంబర్ చెప్పండి. 9059871240. రైట్. ఏం చెప్పినారు రేటు?
145.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. మరి
కడలు మలుపు ఒకటి చెరువు.
ఏ ఊరునా?
ఒకటి చెరువు ఉన్నా, ఈ గుత్తి పక్కన.
అవునవునా?
నెంబర్ చెప్పు, నీ నెంబర్ చెప్పు.
ముందెద్దులైనా?
పట్టుకునే.
రైట్.
నెంబర్ చెప్పురా.
నెంబర్ చెప్పండి.
9014.
9014.
29.
ఆ?
29.
29.
94.
94.
52.
లాస్ట్ 52. ఏం చెప్పినారు రేట్ ఇవి? రేట్ ఏం చెప్పినారమ్మా?
165 చెప్పినాం.
1,65,000, 1,65,000గా చెప్తున్నారు. బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
పర్లే.
ఏ ఊరునా?
పర్లే పర్లే.
పర్లే. రైట్. ఒకటే ఉందా ఇది? ఏం చెప్తున్నా రేటు? 80,000 ప్రైస్. మరి 80,000కి చెప్తున్నారు. ప్రస్తుతానికి గెలానికి ఏ పక్క వస్తుంది? గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా?
ఎలిమంతండ.
ఎలిమంతాడు తాండా.
88.
88.
97.
97 43 27 లాస్ట్ 14. ఏదైతే ఈ విధంగా ఉంది, నేరుగా మాట్లాడుకో.
చెట్టు అట్లా ఆడబెట్టి ఆటొచ్చి అట్లా పెడితే అయిపోయా.
ప్రస్తుతానికి ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
మూడు జతలు వచ్చినాయన్నా.
ఇవేం చెప్తారు ప్రస్తుతానికి కడి రేటు?
2.20 చెప్తానన్నా.
2,20,000 ప్రైస్. మరి 2,20,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కడలు మొలకలన్నా.
రెండు కూడా మొలపలు ఉన్నాయి. ప్రస్తుతానికి మూడు జతలు లెక్క లేవా? టాప్ సైజ్ కాడ ఇంకేమైనా ఉన్నాయి?
ఇవే టాప్ సైజ్ అన్న.
రైట్. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
క్యాపిలేనా.
పేపలు వాసెస్లు, నంద్యాల జిల్లా. మరి రైతు సోదరులకు భరోసా ఏం చెప్తారు?
గ్యారంటీ ఇస్తాను.
ఏ పని కానీ సేద్యానికి?
ఇంటి పోయి కట్టి చూసుకుని డబ్బులు తెచ్చి మనం.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
63 03 99 36 76.
63 03 99 36 76. ప్రస్తుతానికి ఆ కాడి కానివ్వండి, ఆ జతతో పాటు ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు చివరిగా ఈ జత. ఇవేం చెప్పండి నా రేటు?
1.65.
1,65,000, 1,65,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? కడపలలో ఉన్నాయి. రైట్. ఏం చెప్పినా కాడి? 2,40,000, 2,40,000గా చెప్తున్నారు. మరి ఇచ్చారు గోరంట్ల గోరాము. ఇంకో జత ఎక్కడ ఉన్నాయి? ఇవేనే అమ్మేస్తారే? ఎంతకి ఇచ్చేసారు నావి? 1.50గా.
63
63 00 51 99 39. అప్పుడప్పుడు వస్తుంటారు. ఈ వారమైన ఫస్ట్ టైం గోరని వస్తూ ఉంటారు.
ఈతనే ఉండేది, బెదిరించేది లేదు కదా. పాతనే మేకనైనా పెట్టాను, బయట పెట్టేది.
వస్తున్నాయి ప్రస్తుతానికి ఈ రెండు జతలు కానివ్వండి, ఇది ఒకటి సింగిల్ కానివ్వండి. ఇది ఒకటి సింగిల్ దాని రేట్ అని చెప్పినారు. ఎంత? 86,000 ప్రైస్. మరి 86,000గా చెప్తున్నారు. ఒకటే ఉందా ఇది?
ఒకటి.
యాప కొంచెం సేద్యానికి గ్యారంటీనా? ఆ కాడి రెండు జతలు ఏం చెప్పినారు అవి? ఆ లాస్ట్ సేమ్ రేట్.
1.20 చెప్పు.
ఇవి
ఇది 1.10 చెప్పు.
1.10, 1,25,000, 1,25,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బుర్జులా.
70 32 93 02 8.
70 32 93 02 లాస్ట్ 88. ప్రస్తుతం ఇది ఒకటి సింగిల్ కానివ్వండి.
ఆ రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. అవి తీసిన ప్రస్తుతానికి ఆ రెండు జతలు సింగిల్ తీసాం కాబట్టి ఇది ఒక్కటి కూడా వారిదేనట. ఇది ఒకటి ఏం చెప్పిన రేటు? 58,000, 58గా చెప్తున్నారు. ఇది ఆ పక్క వస్తుంది గెలానికి, రెండు పక్కల గ్యారంటీనా? మరి ఏం చెప్పిండ రేటు?
ఉంది మంచి చూడు.
50,000. ప్రస్తుతానికి రేటు 1,45,000, 1,45,000గా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్. చెప్పు బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
తుగ్గిలి.
తుగ్గలేనా? చెప్ప.
7780.
7780 39 09 96.
39.
ఏం చెప్పినా కాడివి ఉన్నాయి? ఇవేం చెప్పినాను కాడి?
1,25,000.
1,25,000, 1,25,000 కానీ ఈ కాడితో పాటు ఇవేం చెప్పినారు?
1,20,000.
1,20,000, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి బాబోతాయి అంటారా?
వరదలు గ్యారెంటీ ములుగుందా?
రైట్. నెంబర్ చెప్పు. కాడివి 1,40,000, 1,40,000గా
140. అన్ని కలిపినాయి.
చెప్తారు.
భరోసా బాగోతానా?
గిలాలు బాబోతున్నాయా?
బాగోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మలుగులు కొట్టాల.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
98 49 80 39 53.
98 49 80 39 లాస్ట్ 53.
మీ వాళ్ళ నల్లడ్డలు ఎద్దులు ఉందండి. 80 చెప్పినాను.
ఏం చెప్తున్నారు కాడి?
58 చెప్తానా?
58,000, 1,58,000గా చెప్తున్నారు. మరి
భరోసా గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మన తుమ్మలు కూడా.
రైట్.
77 99 11 42 9.
77 99 11 42 9. 1,18,000 ప్లస్. మరి కనిపిస్తున్న వెళ్తున్నాయి కదా ఎద్దులు, 1,18,000గా మన మార్కెట్లో సేల్ అయిపోయాట. అదే భయం అవుతుందబ్బా. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
150 చెప్తున్నాం.
1,50,000, 1,50,000 చెప్తున్నారు.
కలిపినాయి.
భరోసా ఏం చెప్తారు?
గ్యారెంటీ భరోసా.
గిలాలకి. ఎక్కడి నుంచి వచ్చారు?
అదోని 9885139986.
9851 399 399 last 86.
1.35, 1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
1.35.
ఏ ఊరునా? ములుగుంది.
ఇప్పుడు 86 39.
86 39.
61.
61.
3 6.
3 6 లాస్ట్ రెండట. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మొత్తం తుమ్లంబీడు వాళ్ళ సరికి మనకు తెలిసిన విషయమే ప్రస్తుతానికి. ఏం చెప్పింటారు రేట్ ఇవి?
1.50 చెప్తాను.
1,50,000, 1,50,000 చెప్తారు.
గ్యారంటీ అన్నారు, భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
9 నుంచి.
ఇది 87.
87. 9.
9.
2 0.
2 0.
87.
87.
8.
8.
2 6.
26 లాస్ట్. రైట్. రెండు కూడా మంచి సైజు ఉన్న కాడి. ఏం చెప్పింటారు పెద్ద రేట్ ఇవి?
1.90 చెప్పాను.
1,90,000, 1,90,000గా చెప్తున్నారు.
అన్ని చదవగలుగుతాం.
భరోసా ఏం చెప్తారు గిలాలకి?
మళ్ళా శాడాన్ని కట్టుకొని చూడు మరి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చిండారు మీరు?
ములుగుందము.
పులుగుందమ్మా. చెప్పున్నా. ప్రస్తుతానికి జతపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు వచ్చేసి 95.
95. 05.
05.
40.
40.
60.
60.
52.
లాస్ట్ 52 అట. సేల్ జరిగిపోయినట్టుండే, కట్టేసి వెళ్ళారు మరి ప్రస్తుతానికి. ఫ్రెండ్స్, మన పత్తికొండ మార్కెట్లో మన మలుగుల వాసేసులో గురునాథ్ యాదవ్ అనేవి. ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
1.60 చెప్పిన.
1,60,000, 1,60,000 చెప్తున్నారు. ఇది ఒక్క జతనే మనకి?
ఇంకో జత రాలే, ఇంకో జత వచ్చింది ఇప్పుడు.
పందెం ఉన్నాయా ఇంటి దగ్గర ఏమన్నా?
లే, అన్ని వారం వస్తాయి.
అన్ని అవునా? రైట్. ఏం చెప్పిన కాడివి?
1.30.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఇవి సేల్ అయిపోయినట్టుండే, ప్రస్తుతానికి కట్టేసి వెళ్ళారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవి 1,65,000, 1,65,000గా చెప్తున్నారు.
1.65.
ఎక్కడి నుంచి వచ్చారు?
4.
భరోసా బాగున్నాయి.
90.
90.
14.
14.
52.
52.
27 37.
27 37. రైట్.
ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి? 2,50,000, 2,50,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా గెలల గురించి చెప్తారు?
దళం గురించి ఏం నంబర్ వన్ పోతే పొడిసేది గిడిసేది ఏం లేదు.
భరోసాతే బాగున్నాయండి. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేడు.
తుమ్మల. మీవేనా? రామన్నవే? కానీ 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 ఫ్రెండ్స్, మరి తుమ్మలంబడి వాజెస్లో రామన్న గురించి మనకు అర్థంగా తెలిసిన విషయమే. ఈ జత కూడా వారివేనట, పట్టుకున్నారు. ఈ జత పాటు మిగతా జతల గురించి చూపిస్తాను వాళ్ళవి. ఈ జత వారివే.
అది మామూలు.
రైట్. ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఇవేం చెప్తున్నారు కాడి?
ఈ రెండు 10 చెప్పిన.
2,10,000, 2,10,000గా చెప్తున్నారు. ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి, అన్ని చేసినారు?
మొత్తం 11, 11 వచ్చినాయి.
ఈ వారం మీకు సంబంధించి?
మాకు మాదే టిప్పర్.
అదే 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 ఎన్ని చేసినా మరి?
ఓ జత పోయినాయి.
10 ఉన్నాయి ఇంకా.
ఇంకా 10 ఉన్నాయి.
నెంబర్ చెప్పండి.
రాము.
రమణదే.
రాములు.
రైట్.
అవి అయినాయి.
అవి చేసిన, ఇవి చేసిన, ఇవి చేసిన ఉన్నాయి. ఇవి బులర్ కట్టేసినవి. ఉన్నాయట ఇవి, కట్టేసి వెళ్ళారట పట్టుకునే వాళ్ళగా. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా జత నేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లే మరి మార్కెట్.